కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు దూది శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. నంగునూరు మండల కేంద్రంలో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి దేవులపల్లి రాజమౌళిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి దేవులపల్లి రాజమౌళికి మద్దతుగా దూది శ్రీకాంత్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గతంలో నంగునూరు గ్రామంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు పాలించిన ఎక్కడా అభివృద్ధి కానరావడం లేదని ఆరోపించారు. అనంతరం సర్పంచ్ అభ్యర్థి దేవులపల్లి రాజమౌళి మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో తనకు గ్రామస్తులు పూర్తి మద్దతు తెలుపుతున్నారన్నారు. తనను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నంగునూరు మండల కేంద్రంలో దేవులపల్లి రాజమౌళిని గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఓటర్లందరూ కూడా బీజేపీ బలపరిచినటువంటి రాజమౌళికే మేము ఓట్లేస్తాము, ఆయన్నే గెలిపిస్తామని చెప్పేసి కూడా చాలా అపూర్వమైనటువంటి స్పందన ఉంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలుసు, ఈరోజు నంగునూరు మండలానికి వస్తున్నటువంటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులే అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. వాళ్ళు అవేర్నెస్ అయిపోయిండ్రు. నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు, అదేవిధంగా సిలిండర్ లేని వాళ్ళకి సిలిండర్లు ఇస్తున్నారు, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తున్నారు. ఈరోజు వెలుగుతున్నటువంటి లైట్లు నరేంద్ర మోడీ ఇస్తున్నటువంటి, పడుతున్నటువంటి సిసి రోడ్లు నరేంద్ర మోడీయే. మా గ్రామం అభివృద్ధి కావాలన్నా, మా గ్రామం ముందడికి పోవాలన్నా నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి రాజమౌళికే పర్సు గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
స్థానిక సంస్థలలో నంగునూరు మండలం ఎస్సీ రిజర్వేషన్గా వచ్చింది. దీనికి బీజేపీ పార్టీ బలపరిచి నన్ను బరిలో దించింది. ఇప్పుడు నేను సర్పంచ్గా కొనసాగాలంటే ప్రజలందరూ నన్ను ఓటేసి గెలిపించాలి. ఇంతకుముందుకున్న పాలకులు పదేళ్ల నుంచి చేసిన వాళ్ళు కూడా ఈ నంగునూరుకు కనీసము గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా వాళ్ళు కట్టించలేకపోయారు. పదేళ్ళు ఒకరు పదేళ్ళు ఒకరు పరిపాలించినప్పటికీ కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. ఇక్కడ శానిటేషన్కు సరిపోయే ఈ మోరీలు కరెక్ట్ లేవు, సీసీ రోడ్లు కరెక్ట్ లేవు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది నంగునూరులో. నన్ను ఈ నంగునూరు గ్రామ ప్రజలు దీవిస్తే నేను ఇవన్నీ వాళ్ళకు సక్రమంగా చేసి వాళ్ళకు అందుబాటులో ఉండి మంచికి చెడుకు వాళ్ళ తోడుగా ఉంటానని ఈ సందర్భంగా ఈ ఎలక్షన్లో నన్ను గెలిపిస్తే మీకు అందరికీ అందుబాటులో ఉండాలని తెలియజేస్తున్నాను. లేడీస్ పర్స్ గుర్తుకే ఓటేయాలని మీ అందరికీ నేను పేరు పేరు పేరున పాదాభివందనాలు చేస్తా ఉన్నాను.